ఉసిరికాయ తొక్కు పచ్చడి కోసం హాఫ్ కేజీ ఉసిరికాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తడి ఏమి ఉండొద్దు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వరకు పల్లి నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగువ వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని బ్యాటర్ని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత బాగా మిక్స్ అయిపోయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు కారము, 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పిండిని కూడా ఇందులోనే వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని కలిపేసుకొని ఒక 2 డేస్ తర్వాత తినండి. సూపర్గా ఉంటుంది. చింతకాయ పచ్చడి లాంటి టేస్టే ఉంటుంది. హెల్త్కి ఎంతో మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.